వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కడపలో పర్యటించారు. పశ్చిమ రాయలసీమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి కుమారుడు సుధీర్ రెడ్డి వివాహానికి హాజరయ్యారు. మేడా కళ్యాణ మండపంలో వివాహం జరిగింది. ఈ సందర్భంగా నూతన దంపతులను జగన్మోహన్ రెడ్డి ఆశీర్వదించారు. ప్రత్యేక విమానంలో కడప ఎయిర్పోర్టుకు చేరుకొని అక్కడ నుంచి రోడ్డు మార్గాన మేడా కళ్యాణ మండపంకు చేరుకున్నారు. కడప ఎంపీ అవినాష్ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి, మాజీ డిప్యూటీ సీఎం అంజాద్ బాషా, రెడ్డెం వెంకట సుబ్బారెడ్డి, కడప మేయర్ సురేష్ బాబుతో పాటు పలువురు వైసీపీ నాయకులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. జగన్మోహన్ రెడ్డితో సెల్ఫీలు, కరచాలనం కోసం అభిమానులు ఎగబడ్డారు.